ఇవాళ పచ్చి రొయ్యలు మా వాడు అక్కడి నుంచి ఒలిపించుకొచ్చాడు రొయ్యలు. రేపు నుంచి తిన్నాం కదా, ఇది దేవుడి నవరాత్రి సోమవారం నుంచి, అందుకనే రొయ్యలు తెచ్చాడు, ఒలిపించుకొచ్చాడు. అది రొయ్యలు ఉంటుంది ఇవాళ. అబ్బా, ఎట్టైనా 5 వారం రోజులు తినాం ఇక, అందుకనే ఇప్పుడు రొయ్యలు తెచ్చాడు. రొయ్యలు ఉంటున్నానమ్మా శుభ్రంగా. వీటిని ఏం చేస్తానంటే రొయ్యల్ని పెద్ద పెద్ద రొయ్యలు ఒడిపించుకొచ్చేసాడు చూసారా, పెద్ద పెద్ద. ఉప్పు కారం రాస్తా, ఇంట్లో ఉల్లిపాయ మగ్గుతుందా, ఉప్పు కారం రొయ్యలకి కొద్దిగా పట్టిస్తా శుభ్రంగా. పసుపు కారం కొద్దిగా కలిపమ్మా చక్కగా ఇంట్లో పసుపు కూడా వేసాను. చక్కగా ఉప్పు కారం పట్టిస్తే ఉల్లిపాయ మగ్గుతున్న ఇంతలో ఇది చక్కగా ఏపుతా. వేపిన తర్వాత అప్పుడు కూర వేస్తా. చక్కగా ఉప్పు కారం పసుపు అన్నీ పట్టించానమ్మా చక్కన. కాసేపు మగ్గనిచ్చేస్తే ఇంతలో ఉల్లిపాయ వేగుతుందా, చక్కగా మగ్గుతుందా. నిమ్మకాయ అంటే నిమ్మకాయ కూడా నిమ్మకాయ ఉల్లిపాయ మగ్గిపోయిందమ్మా, చక్కగా మగ్గిపోయింది. అల్లం పేస్ట్ వేస్తున్నా. పసుపు వేస్తున్నా. కారం, అన్నిటి నీళ్ళు ఎగిరిపోయినాకమ్మా అప్పుడు ఎసరిపోతా. నీటి నీళ్ళని ఎగిరిపోవాలి. ఇవన్నీ వచ్చేసినాయి అన్నమాట. చక్కగా ఎగిరిపోవాలి. ఇంకా కొద్దిగా ఉన్నాయి, ఆ నీళ్ళు కూడా ఎగిరితే అప్పుడు ఎసరిపోతా. ఇదిగోండి చక్కన నీటి నీళ్ళు ఎగిరిపోయింది. కమ్మన వాసన వస్తుంది చూసారా, ఎసరిపోయి చేస్తా.
చక్కగా అన్నీ మొత్తం వేసానమ్మా. కాసేపు కొత్తిమీర వేస్తాను, చక్కగా బాగుంటుంది, చక్కగా ఇగిరిపోతుంది. అమ్మా భోజనానికి వచ్చేసాను. రొయ్యలు కూర భోజనానికి వచ్చేసాను. చూసారా, మంచి బాగుందన్నమాట, స్మెల్ బాగా వస్తుంది. భోజనానికి వచ్చేసాను. ఇక ఒక వారం రోజులు తినకూడదు కదా, అందుకని తినేస్తాను. అమ్మా శుభ్రంగా అంటే దసరా నవరాత్రులు పడుతున్నారు కదా, సోమవారం నవరాత్రులు దేవుడిది ఇది అవుతుంది. ఈ నవరత్నాన్ని నీకు తిన్నామమ్మా అది. అందుకని ఇప్పుడు పచ్చి రొయ్యలు తెచ్చాను మా వాడు. శుభ్రంగా వండిన కమ్మగా వస్తుంది. మీరు కూడా వండుకుని శుభ్రంగా తినండి అమ్మ. తిని లైక్ చేయండి అమ్మ. అమ్మ గంట కొట్టండి, కెమెరా ఉంటే పెట్టండి. అంటే పెట్టుకున్నాక కాలుతుంది, వేడి వేడి వాసన వండలో కాలుతుంది, నోరు కాలుతుంది, చెయ్య కాలుతుంది. ఉడకను ఉడుకు కూర చాలా బాగుంటుంది. తలలో ఉన్న బాలికను కూడా తగ్గిపోతుంది. చక్కగా ఉడికింది, చక్కగా ఉడికిందమ్మా, చాలా బాగుంది. అమ్మ కంటికోస్తుంది, కెమెరా పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అమ్మా మర్చిపోమ్మా, గట్టిగా చూడండి అమ్మా.